ఎన్నో సంఘటనలు మన కల్లారా చూస్తున్నాము, మన చెవులారా వింటున్నాము. మొబైల్ ఫోన్లోనని, సోషల్ మీడియాలోనని, వార్తల్లోనని, చుట్టుపక్కల ప్రాంతాల్లో, ఇరుగు పొరుగు వారితో ఎన్నో వింటున్నాము, ఎన్నో చూస్తున్నాము. పెద్దటి క్రూరమైన మనిషి అయినా మంచి మనిషిగా మారిపోయేవారు. మరి అంతటి గొప్ప మంచి వ్యక్తిత్వం గల ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారే అల్లాహ్ తాలాతో ఇటువంటి విషయాల నుండి రక్షణ కోరేవారు. ప్రతి తల్లిదండ్రి ఏం కోరుకుంటారు? నా బిడ్డ మంచి స్థాయికి ఎదగాలి, మంచి గౌరవాన్ని పొందాలి, సమాజంలో మంచి గౌరవం పొంది ఉండాలి, సమాజానికి సేవ చేయాలి, మంచి వ్యక్తిత్వం గలవాడై ఉండాలి, చెడు మార్గం వైపుకు వెళ్ళకూడదు, చెడు అలవాట్లు ఉండకూడదు, తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చిపెట్టాలి. అలైహి వసల్లం వారు ఈ విధంగా దువా చేసేవారు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. ప్రియ ముస్లిం సోదర సోదరీమణులారా, చెడు ప్రవర్తన, చెడు అలవాట్లు, చెడు వ్యక్తిత్వం, చెడు కోరికలు, చెడు ఆలోచనలు, వీటి వలన మనిషి ఎంత నాశనం అవుతున్నాడు అంటే వీటి గురించి మనం ప్రత్యేకంగా ప్రస్తావించడం అవసరం లేదు. ఎందుకంటే ఎన్నో సంఘటనలు మన కల్లారా చూస్తున్నాము, మన చెవులారా వింటున్నాము. మొబైల్ ఫోన్లోనని, సోషల్ మీడియాలోనని, వార్తల్లోనని, చుట్టుపక్కల ప్రాంతాల్లో, ఇరుగు పొరుగు వారితో ఎన్నో వింటున్నాము, ఎన్నో చూస్తున్నాము. మరి ఇంతటి భయంకరమైన, ఇంతటి వినాశనాన్ని సృష్టించే అలవాట్ల నుండి మనం ఎలా రక్షింపబడతాము? ఎవరి రక్షణ కోరాలి? చూడండి, శైతాన్ ప్రతి ఒక్క నిమిషం, ప్రతి ఒక్క సెకండ్ మనుషులను నాశనం చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. మనుషులను నరకాగ్నిలో నరకాగ్ని వైపుకు తీసుకుపోతూ ఉంటాడు. ప్రతి సెకండ్ తన ప్రయత్నం అన్నది మనిషిని నరకం వైపుకు తీసుకువెళ్ళటం. శైతాన్ మనిషిని చెడు కార్యాలు చేయించడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. మనిషిలో చెడు కోరికలను పుట్టిస్తూ ఉంటాడు. మరి అటువంటిది శైతాన్ బారి నుండి మనకు ఎవరు రక్షించగలరు? వీటి నుండి మనం బయటపడాలి. చెడు మార్గం నుండి మనం బయటపడాలి, చెడు ప్రవర్తన నుండి మనం బయటపడాలి, చెడు అలవాట్ల నుండి మనం బయటపడాలి అంటే, వీటి నుండి మనం రక్షింపబడాలి అంటే మనం ఏం చేయాలి? ప్రియ సోదర సోదరీమణులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అల్లాహ్ తాలా యొక్క ప్రవక్తలలో అందరికంటే ప్రియమైన ప్రవక్త. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రవర్తన ఎలాంటిది అంటే, ఉదాహరణకు బద్ధ శత్రువైన ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి మంచి ప్రవర్తన వలన ప్రవక్త వారిపై, అల్లాహ్పై విశ్వాసం తెచ్చేవారు, ఇస్లాం ఖుబూల్ చేసేసేవారు. ఎంత బద్ధ శత్రువైనా, ఎంత పెద్దటి క్రూరమైన మనిషి అయినా మంచి మనిషిగా మారిపోయేవారు. మరి అంతటి గొప్ప మంచి వ్యక్తిత్వం గల ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారే అల్లాహ్ తాలాతో ఇటువంటి విషయాల నుండి రక్షణ కోరేవారు, అల్లాహ్ తాలా యొక్క శరణు కోరేవారు, శైతాన్ నుండి రక్షింపమని, ఇటువంటి చెడు మార్గాల నుండి రక్షింపమని దువా చేసేవారు.
ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఈ విధంగా dua చేసేవారు: అల్లాహుమ్మ ఇన్ని అఊదు బిక మిన్ మున్కరాతిల్ అఖ్లాఖి వల్ అఅమాలి వల్ అహ్వాయి. చూడండి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏ dua చేసేవారు? అల్లాహుమ్మ ఇన్ని అఊదు బిక, ఓ అల్లాహ్ నేను నీ శరణు కోరుతున్నాను, మిన్ మున్కరాతిల్ అఖ్లాఖి, దేని నుండి శరణు కోరుతున్నాను? చెడు ప్రవర్తన నుండి, చెడు వ్యక్తిత్వం నుండి, వల్ అమాలి ఇంకా చెడు పనుల నుండి, వల్ అహ్వాయి ఇంకా చెడు కోరికల నుండి. చూడండి, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారే ఇటువంటి dua చేసేవారు అంటే ప్రవక్త వారు ఈ భూమిపై పాపాల నుండి పవిత్రులు. అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక్క పాపాన్ని కూడా ఎరుగరు. అటువంటి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారే చెడు ప్రవర్తన నుండి, చెడు కార్యాల నుండి, కోరికల నుండి అల్లాహ్ తాలాతో శరణు కోరేవారు, రక్షించమని dua చేసేవారు. అంటే మనం ఎంత చెప్పండి? ఇప్పుడున్న కాలంలో ఈ dua అవసరము అంటే ప్రతి చిన్న, ప్రతి పెద్ద, ప్రతి ఆడ మరియు మగవారికి అందరికీ ఈ dua చాలా అవసరం. ఈ dua నేర్చుకోవాలి, ఈ dua చదవాలి. చూడండి, తల్లిదండ్రులు, ప్రత్యేకంగా తల్లిదండ్రులు ఎంత ఆందోళనకు గురవుతున్నారంటే తమ పిల్లల పట్ల ప్రతి తల్లిదండ్రి ఏం కోరుకుంటారు? నా బిడ్డ మంచి స్థాయికి ఎదగాలి, మంచి గౌరవాన్ని పొందాలి, సమాజంలో మంచి గౌరవం పొంది ఉండాలి, సమాజానికి సేవ చేయాలి, మంచి వ్యక్తిత్వం గలవాడై ఉండాలి, చెడు మార్గం వైపుకు వెళ్ళకూడదు, చెడు అలవాట్లు ఉండకూడదు, తల్లిదండ్రులకు మంచి పేరు తెచ్చిపెట్టాలి, మంచి స్థాయికి ఎదిగి ఉండాలని కోరుకుంటారు. కానీ పరిస్థితులు ఇప్పుడు ఇలా ఉన్నాయా? మన పిల్లలు చెడు మార్గం వైపుకు వెళ్లకుండా ఉంటున్నారా? తల్లిదండ్రులు తమ పిల్లలకు ఈ dua నేర్పించండి. ఈ dua యొక్క ప్రత్యేకత, dua ఏ dua చదివించినా పిల్లలకు, ఏ dua నేర్పించినా dua యొక్క అర్థాన్ని తప్పకుండా నేర్పించండి. dua యొక్క భావాన్ని, దాని యొక్క ప్రత్యేకతను తెలపండి, దాని యొక్క ఘనతను తెలపండి, ఇది ఎంత అవసరమో తెలపండి వారికి. ప్రతి పెద్ద, ప్రతి చిన్న అందరూ ఈ దువాను ఉదయం మరియు సాయంత్రం తప్పకుండా ఈ దువాను చదువుతూ ఉండండి. అల్లాహ్ తాలా యొక్క రక్షణను అడగండి చెడు అలవాట్ల నుండి, చెడు ప్రవర్తనల నుండి. అల్లాహ్ తాలా మనందరినీ రుజుమార్గం చూపించుగాక, సన్మార్గం చూపించుగాక, చెడు ప్రవర్తనలు మరియు చెడు కోరికల నుండి అల్లాహ్ తాలా మనకు రక్షణ కలిగించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.